కాలేజీ క్యాంపస్‌లో ఓ శునకం, ఓ కొండముచ్చు మధ్య భీకర యుద్ధం జరిగింది. ఆ రెండింటి మధ్య వైరం ఎందుకు వచ్చిందో కానీ రెండు జంతువుల మధ్య మల్ల యుద్ధమే జరిగింది. స్థానికులు, కాలేజీ విద్యార్థులు వాటిని విడిపించేందుకు ఎంత ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. శునకం, కొండముచ్చు మధ్య పోరు భీకరంగా సాగుతుండగా స్థానికులు కర్రలతో వాటిని బెదిరించారు. అయినా అవి లెక్క చేయలేదు. కుర్చీలు వాటిపై ఎత్తి పడేశారు. అయినా పట్టించుకోలేదు. ఒకదానిని మించి మరొకటి తగ్గేదే లేదన్నట్టు కరుచుకున్నాయి. విద్యార్థులు, స్థానికులు కూడా వాటిని ఎలాగైనా విడిపించాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు. చివరికి కొండముచ్చు శునకాన్ని విడిచి పారిపోయింది. అయితే శునకం మాత్రం దానిని విడిచిపెట్టలేదు. వెంటపడి చాలా దూరం తరిమేసింది. ఈ ఘటన సరిగ్గా ఎక్కడ జరిగిందన్నది క్లారిటీ అయితే లేదు, కానీ వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఆ రెండింటికి ఏమైనా శత్రుత్వం ఉందేమో అని ఒకరంటే, పోటీ తీవ్రంగా ఉందని ఇంకొకరు కామెంట్ చేశారు. కుక్కకు కోతికి మధ్య ఉన్నది జాతి శత్రుత్వమని, అందుకే అవి అంతగా తలపడ్డాయని మరొకరు వ్యాఖ్యానించారు.